హలో వ్యూవర్స్, ఈరోజు మన పోడ్కాస్ట్లో ఒక పొలిటీషియన్, ఒక డాక్టర్, ఒక ఆథర్, అదేవిధంగా ఒక పెయింటర్, దానికి తోడు ఒక ఫిలాంథ్రపిస్ట్ని కలవబోతున్నాం. ఆయనే బూర నర్సయ్య గౌడ్ గారు. మీకు ఇంకా కూడా రిలేషన్షిప్ అలాగే కంటిన్యూ అవుతుందా సూర్యాపేటతో?
యా, డెఫినెట్లీ. పుట్టినిల్లు, జన్మనిచ్చిన తల్లి, ఎప్పుడు మర్చిపోం.
ఓకే, సో మీకు ఎప్పుడైనా అనిపించిందా సూర్యాపేటకి ఏదైనా సర్వీస్ చేయాలి?
Of course as a doctor చాలా చేశాను, బట్ ఇన్స్టిట్యూషన్ వైజ్ ఇండైరెక్ట్గా చేశాను.
ఓకే
నేను ఎంపీగా ఉన్నప్పుడు కేసీఆర్ గారు మీటింగ్కి రావటం జరిగింది సూర్యాపేట. నేను అక్కడ ఎంపీ కాదు, కానీ అంతర్గతంగా sir it's my native place, ఏదన్నా ఒక్కసారి ఏదన్నా అనౌన్స్ చేస్తే బాగుండు, ఒక మెడికల్ కాలేజ్, స్మాల్ రిక్వెస్ట్ ఎమ్మటే మీటింగ్లో మెడికల్ కాలేజ్ అనౌన్స్ చేశారు.
ఓకే, కోరిక మాత్రం ఉంది.
అది నడుస్తుంది.
గ్రేట్.
అఫ్కోర్స్ అక్కడ అది వేరే వాళ్ళ క్రెడిట్లో పడ్డది. చిన్నప్పటి నుంచి నాకు కోరిక ఉంటుంది. యాక్చువల్లీ ఇన్ఫ్యాక్ట్ నవ్వుతారు చాలా మంది, అంటే ఎప్పుడు ఎవరికి చెప్పాలి, ఇప్పుడు ఇప్పుడు చెప్ ఇప్పుడు అంటే ఇప్పుడు చెప్తున్నాను.
చెప్పండి చెప్పండి, మా మా వ్యూవర్స్ చెప్పండి. నేను ఆ క్వశ్చన్ ఉంది నెక్స్ట్, అది thirty two thousand surgery surgery చేశారు మీరు, రైట్?
ఎస్,
అది ఎలా సాధ్యమైంది సార్ అది?
నేను ఒకసారి సర్జికల్ గౌన్ వేసుకుంటే I forget everything. అవతారంలో ప్రవేశిస్తే I become a surgeon.
అచ్చా,
దాదాపు లక్షన్నర మంది రోడ్ యాక్సిడెంట్లో చనిపోతారు భారతదేశం సంవత్సరం.
ప్రతి సంవత్సరం.
మన ఆర్మీలో కూడా చనిపోరు.
అవును, ట్రూ.
బట్ మనము బైక్ షోరూమ్ బయటికి రావాలంటే ఇన్సూరెన్స్ చేస్తాం,
ఇన్సూరెన్స్ చేస్తాం, కానీ మన మన జీవితానికి మనం చేసుకోం.
we don't care. So attitude problem. నేను చిన్నప్పుడు నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నాది ఒక్కటే, I don't know, అది జబ్బు కూడా కావచ్చు.
మంచిది ఏది కూడా జబ్బు కాదు సార్ అది,
నాదేంటంటే అందరూ బాగుండాలి, ఆర్థికంగా ఉండాలి.
అంతే. దాని తర్వాత పాలిటిక్స్లోకి ఎలా డైరెక్ట్ ఎంట్రీ అయిపోయారు సార్ మీరు?
నో, బేసికలీ ఏంటంటే నా లైఫ్లో ఒక డాక్టర్ కోరిక తప్పితే మిగతాది ఏది ప్లాన్ కాలే.
అచ్చా, హాస్పిటల్స్కి వచ్చే వాళ్ళకి చాలా మటుకు హెల్ప్ చేస్తారు ఈ విధంగా.
అది నాదేంటంటే simple philosophy, we do the same job. లేనోడికి వెయ్యి రూపాయలకి చేయి, ఉన్నోడికి ఐదు వేలకి చేయి, బాగున్నోడికి ఇరవై వేలకి చేయి. నాలుగు వేల కోట్ల రూపాయలు మనం బతుకమ్మ చీరలు, క్రిస్మస్ గిఫ్ట్ దీనికి ఖర్చు పెట్టాము. I can only advise, it's a waste of money. నాలుగు వేల కోట్లతోనే నాలుగు.